నేను ముఖ్యంగా క్లబ్కు రావడం కాదు ఏంటంటే twenty days back retired officers అంతా వచ్చి ఇట్లా మాకు ఈ పేకాట ఆడనివ్వట్లేదు, దాదాపు ఫోర్ ఫైవ్ ఇయర్స్ అయింది మూసేసి, ఒకసారి కలెక్టర్ గారితో మాట్లాడి మీ క్లబ్ను ఓపెన్ చేయించమని చెప్పేసి కోరడం జరిగింది. దాంట్లో భాగంగా నేను కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది. అది not only Anantapur, చాలా స్టేట్లో మొత్తం క్లబ్లన్నీ మూసేశారు. సీఎం గారి దృష్టికి తీసుకెళ్లి దీన్ని సాల్వ్ చేస్తానని చెప్పేసి అంటే కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. ఎందుకంటే కరోనా టైంలో ఈ ప్యాకెట్ లేక దాదాపు రిటైర్డ్ ఎంప్లాయీస్ లైఫ్ స్పాన్ తగ్గిందని చెప్పేసి కానీ చాలా మంది తెలియజేయడం జరిగింది.
దాదాపు ఇరవై రెండు మంది చనిపోయారు సార్ మా వాళ్ళు. ఇరవై రెండు మంది చనిపోయారు.
లైఫ్ స్పాన్ తగ్గుతుందని చెప్పేసి అదే విషయం కలెక్టర్ గారు చెప్పడం జరిగింది నిన్న. అలాగే పాత ఎస్పీ గారి దగ్గరికి నేను సుధాకర్ బాబు గారు వెళ్ళి ఈ క్లబ్ విషయం గారిని తెలియజేయడం జరిగింది. ఆన్లైన్ సేమ్ ఇలాగే అనంతపూర్ క్లబ్ ఒకటే కాదు, మొత్తం అన్ని క్లబ్లోనూ ప్యాకెట్ మూసేశారు. దానికి అనంతపూర్ క్లబ్బే కాదనేది కానీ బయట వినిపించింది బాగా. ఎందుకంటే ఇక్కడ బాగా అంటే దాన్ని ఎక్స్ట్రీమ్ లిమిట్ లిమిట్స్ తీసుకెళ్ళి అది రిటైర్మెంట్ ఆఫీసర్స్ కాకుండా మొత్తం అందరూ క్లబ్ పెట్టేసి దాన్ని ఒక ప్యాకెట్ క్లబ్ క్లబ్ అంటేనే ప్యాకెట్ కింద చేసేసారు అనేది అనంతపూర్.
ఎగ్జాక్ట్లీ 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 correct చెప్తున్నారు.
అంటే ఇది ఒక ఒక ఆఫీసర్ చెప్పిన విషయాలు అన్నమాట అక్కడ.
వాస్తవం సార్, వాస్తవం.
అది దానిలో భాగంగానే ఇక్కడ క్లబ్లో నేను కోరుకునేది ఏంటంటే అంతా రిటైర్డ్ ఎంప్లాయీస్ ఆఫీసర్స్ కాబట్టి ఎలక్షన్స్ లేకోకుండా ఎలక్షన్స్ లేకోకుండా ఒకటి, ఎందుకంటే క్లబ్కి అందరికి సంబంధించింది, అంతా ఇక్కడ ఉండే వాళ్ళంతా పెద్దవాళ్ళు, రిటైర్డ్ ఆఫీసర్స్, అలాగే గౌరవ సంఘంలో గౌరవం ఉండేవాళ్ళు. కాబట్టి ఎలక్షన్స్ లేకోకుండా ఎవరన్నా మంచోళ్ళని చూసి ఈ మిగతా పోస్టు అంటే వాళ్ళు వీళ్ళు ఇదే కాకుండా అంతా కలిసి చేస్తే హ్యాపీగా ఉంటుందని చెప్పేసి నా పర్సనల్ ఒపీనియన్. అలాగే ఎలక్షన్స్ పారదర్శకంగా జరగట్లేదని చెప్పేసి తెలియజేయడం జరిగింది. ఒకవేళ లేదు ఎలక్షన్సే కావాలి అనుకుంటే ఈ ఎలక్షన్ నోటిఫికేషన్ క్యాన్సిల్ చేసి ఇంకొక వన్ మంత్ ఒకసారి జనరల్ బాడీ మీటింగ్ పెట్టుకొని అందరు సభ్యులు ఆమోదపూర్వకంగా ఎలక్షన్ డేట్ ఫిక్స్ చేసి అప్పుడు కావాలంటే ఎలక్షన్స్కి వెళ్దాం.
ఏ క్లబ్ కరెక్ట్ సార్.
ఎలక్షన్స్ కావాలంటే నా పర్సనల్ ఒపీనియన్ అయితే వితౌట్ ఎలక్షన్స్ ఎవరినైనా మంచోళ్ళని చూసి నామినేట్ చేసుకుందామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. దాంట్లో నా సహ సహకారాలు ఖచ్చితంగా ఉంటాయని చెప్పేసి, ఎందుకంటే బయట క్లబ్బులు చూస్తున్నాను, చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. బయట హైదరాబాద్లో అయితే మీ, గుంటూరులో అయితే మీ క్లబ్లు. ఇక్కడ లోపలికి వస్తానే ఆల్రెడీ నేను మొన్న ఒకసారి వచ్చిపోయడం, క్యాన్వాసింగ్కి వచ్చిపోవడం జరిగింది. కొంతమంది ప్రైవేట్ వ్యక్తుల చేతిలోనే రూములు ఉంటున్నాయని చెప్పేసి కానీ తెలియజేశారు.
ఇవన్నీ బయటికి వెళ్ళాలా, ఎందుకంటే క్లబ్ అంటే అందరిది, అందరి అందరికీ ఉపయోగపడాలా, మెంబర్స్ అందరికీ ఉపయోగపడాలా. ఎవరైతే లైఫ్ లైఫ్ టైం మెంబర్ ఉన్నారో లేకపోతే ఆఫీసర్స్ ఉన్నారో వీళ్ళందరికీ ఉపయోగపడాలి. కానీ నెలలు నెలలు సంవత్సరాలు సంవత్సరాలు కొంతమంది ఉన్నారు, దీన్ని ఒక అడ్డగా మార్చుకున్నారని చెప్పేసి కానీ ఎలక్షన్ క్యాన్వాస్ లోనే తెలియజేయడం జరిగింది. ఇక్కడ
ఎలక్షన్ కార్యాలయ వెహికల్స్ పెట్టుకున్నాడు సార్ ఇక్కడ.
ఇది అంతా ఎవరైతే మీరు అంతా డిసైడ్ చేసుకోండి ఒక మంచి వ్యక్తిని, ఎందుకంటే అనంతపూర్ క్లబ్ డెవలప్ కావాలా. ఇంకా కొన్ని చెప్పారు, అన్న మా దగ్గర ఇరవై వేలకు ముప్పై వేలకి క్లబ్ ప్రాపర్టీ తీసుకొని రెండు లక్షలు మూడు లక్షలు రెంట్ ఇచ్చినారు.
అవునవును సార్, అవును sir, correct sir, correct correct sir.
అది క్లబ్ ప్రాపర్టీ, క్లబ్ లో కూర్చొని జనరల్ జనరల్ బాడీలో మీటింగ్ పెట్టుకొని ఆశం కింద వేసి ఆ క్లా ఏవైతే డబ్బులు వస్తున్నాయో అన్ని మొత్తం క్లబ్ చెందితే క్లబ్గా డెవలప్ అవుతుంది.
చాలా తప్పు, చాలా నిజం, పచ్చి నిజాలు.
ప్లస్ రేపు పొద్దున ఇంకోటి ఈ స్పోర్ట్స్ మీట్ కానీ ఇలాంటివి ఇలాంటివి గ్రాండ్గా చేసుకునే పరిస్థితి క్లబ్ లోపలతో ఉంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
ఆ, అది సార్.
అలాగే క్లబ్కు సంబంధించి ఏ సహాయ సహాయ సహకారాలు కావాలన్నా నేను అందిస్తాను. ఎక్కువ చెప్పను, మేనేజర్ ఇంకొకసారి రిక్వెస్ట్ చేస్తాను. ఈ ప్యాకాట్ గారు ఎవరైతే రిటైర్డ్ ఆఫీసర్స్ వరకే పొద్దున్న లేస్తానే మళ్ళా అందరినీ తోలి అనంతపూర్ మళ్ళీ ఇంకొకసారి కాదు కాకూడదని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. రిటైర్డ్ ఆఫీసర్స్ చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి కానీ దాదాపు క్లబ్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో అంతా ఎక్కడికి వెళ్ళినా కానీ ఇక్కడ కనిపిస్తున్నారు, క్లబ్ ఓపెన్ చెప్పి కలెక్టర్తో మాట్లాడని చెప్పేసి అడుగుతున్నాను.